Welcome to Telugu updates. రాష్ట్ర ప్రభుత్వ విధానాల కారణంగా ఆర్టీసీకి వస్తున్న నష్టాలను సాకుగా చూపించి కార్మికులకు ఫిట్మెంట్ పెంచడంపై యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఏపీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్మిక సంఘాల జేఏసీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిట్మెంట్ అంశంపై యాజమాన్యంతో రెండోసారి జరిపిన చర్చలు విఫలమయ్యాయని, బుధవారం సమ్మె సన్నాహక షెడ్యూల్ను విడుదల చేస్తామని జేఏసీ నేతలు ప్రకటించారు. విజయవాడలోని ఆర్టీసీ హౌజ్లో మంగళవారం ఆర్టీసీ కార్మిక సంఘాల జేఏసీ నేతలతో సంస్థ యాజమాన్యం మరోసారి చర్చలు జరిపింది. జీతభత్యాల సవరణలో 50% ఫిట్మెంట్ ఉద్యోగ సంఘాలు అడుగుతుంటే 20% మించి ఇచ్చేది లేదని యాజమాన్యం ఈ చర్చల్లో స్పష్టం చేసింది. దీంతో ఆర్టీసీ ఉద్యోగుల ఫిట్మెంట్పై పీటముడి వీడలేదు. చర్చల అనంతరం ఈయూ పే కమిటీ నేతలు విలేకరులతో మాట్లాడుతూ సంస్థలో వస్తున్న నష్టాలకు ప్రభుత్వం తీసుకుంటున్న విధానపరమైన నిర్ణయాలే కారణమన్నారు. ఆర్టీసీలో ఉన్న మొత్తం నష్టాలు, అప్పులు అన్నీ ప్రభుత్వమే భరించాలన్నారు. ఇప్పటి నష్టాలకు ఆర్టీసీ ఉద్యోగులు కారణం కాదని, నష్టాలను సాకుగా చూపి ఇప్పటి ప్రభుత్వ ఉద్యోగుల కంటే కేటగిరీల వారీగా 20 నుండి 30% జీతభత్యాలతో వ్యత్యాసంతో పనిచేస్తున్నామన్నారు. ప్రస్తుతం వేతనాల సవరణ గడువు దాటిపోయి 21 నెలలు కావస్తున్నా ఇంకా నష్టాల పేరుతో జీతభత్యాల సవరణలో సాకులు చెబుతున్నారన్నారు. సిబ్బందికి 50% ఫిట్మెంట్ ఇవ్వాల్సిందేనన్నారు. యాజమాన్యం మొండికేసి 20% మాత్రమే ఇస్తామని చెబుతుందని, ఈ కారణంతోనే చర్చలు విఫలమైనట్టుగానే భావిస్తున్నారు. వేతన సవరణలో డిమాండ్ల సాధన కోసం ఇప్పటికే ఆర్టీసీలో ఉన్న 8 సంఘాలతో కలిసి జేఏసీగా ఏర్పడ్డామన్నారు. ఇంకా కలిసిరాని ఎన్ఎంయు కూడా కలుపుకొని ముందుకు వెళ్తామన్నారు. బుధవారం జేఏసీ సమావేశం నిర్వహించి సమ్మె తేదీ ప్రకటిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో చేపట్టబోయే సమ్మె సన్నాహక షెడ్యూల్ను కూడా ప్రకటిస్తామన్నారు. యాజమాన్యం ఓవైపు చర్చలు జరుపుతుండగానే సిబ్బంది కుదించేందుకు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ ఆర్టీసీ కార్లకు ప్రైవేట్ డ్రైవర్లను పంపేందుకు ప్రయత్నాలు చేస్తుందన్నారు. సెక్యూరిటీ, సివిల్ ఇంజనీరింగ్ విభాగాలలో సిబ్బందిని తగ్గించడం, యూనియన్కి ఇచ్చే రాయితీలను రద్దు చేయడం, గుర్తింపు సంఘానికి సంబంధం లేకుండా ఆదేశాలు జారీ చేయడం వంటివి యాజమాన్యం చేస్తుందన్నారు.